ఏమిటి ఇవాళ ఎంత ఆలస్యం?
ఆలస్యం ఆడదానికి అలంకారమే కదా.
అందమే ఆభరణం, సొగసే సొమ్ము, నాజూకే నగాయిన నీకు వేరే అలంకారం ఎందుకు భామ?
నా మాటకేం గాని వరద, నీకుండవలసిన అలంకారం లేదు కదా.
ఏమిటిది?
విద్య.
హో, నువ్వు ఈ పాటే మొదలు పెట్టావా?
వరద, కన్ను చెదరగొట్టే వన్నకాడివి, మనసు కరిగింపచేసే మాటకారివి, తనువు పరవశింపచేసే పాటగాడివి. నీ రూపానికి, వాక్చాతుర్యానికి, మధుర గాంధర్వానికి దీటుగా ఇంత విద్య ఉంటే ఎంత రాణిస్తావు. అప్పుడు నా మనసు ఎంత రాజిల్లుతుంది.
భామ, తీరని కోరికలుంటేనే నేరని విద్యలు నేర్వాలి.
అలాగా నువ్వు తీరుగా చదివి పేరు తెచ్చుకుంటేనే గాని కోరిన కోరిక తీరదు.
చదివి కానీ నేను కోరికనే చంపుకుంటే?
నన్ను చంపు.